హలో అండి, అందరికీ నమస్కారం. నేనైతే బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ welcome to my YouTube channel Anu Akka. ఇప్పుడైతే మనకు ఆషాఢ మాసం బోనాలు అయిపోయింది సీజన్. ఇప్పుడు వచ్చేసి మనకు శ్రావణ మాసం ఈ రోజుతో స్టార్ట్ కాబట్టి అందరికీ ముందుగా శ్రావణ మాస ఆరంభ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మనందరికీ శ్రావణ మాసం అంటే ఆడవాళ్ళకి ఎంతో ఇష్టమైన మాసము. అమ్మవారిని మంచిగా మనము పూజలు చేసుకుంటాం, వరలక్ష్మి వ్రతం కానీ మంగళగౌరి వ్రతాలు కానీ ఇలా ఎవరికి ఏ పద్ధతిలో ఉంటే ఆ పద్ధతిలో ఆచరించుకుంటారు కదండి. నేనైతే వరలక్ష్మి వ్రతం కోసం అయితే బ్లౌజ్ పీస్తోని ఈరోజు అమ్మవారిని అయితే రెడీ చేశాను. ముందుగా ఒక డబ్బాలో, అంటే మన దగ్గర ఎట్లా అవైలబుల్ ఉంటే అవి తీసుకోవచ్చు, డబ్బానే కాదు బిందెలు ఉంటే బిందెలు తీసుకోవచ్చు. నేనైతే ఈరోజు బ్లౌజ్ పీస్తో తయారు చేస్తున్నాను అమ్మవారిని. ఒక సైడ్ పెద్ద బార్డర్ ఉంది, ఒక సైడ్ చిన్న బార్డర్ ఉంది. ఈ విధంగా మంచిగా బ్లౌజ్ పీస్ని ఫస్ట్ ఫోల్డ్ చేసి క్లిప్పులు పెట్టుకొని డబ్బా పైన ఒక స్టీల్ చెంబును దానికి ఒక కోల కర్ర కట్టి ఈ చిన్న బార్డర్ను పైకి వచ్చి పెద్ద బార్డర్ కిందికి వచ్చే విధంగా ఆఫ్ చేసి అక్కడ కట్టేశానండి. దానిపైన అమ్మవారి రూపును పెట్టాను. మనకైతే ఏమవుతుందంటే ఇక్కడ చెంబుకు అమ్మవారి ఫేస్కు మధ్యలో కొంచెం గ్యాప్ వస్తుంది కదండి, అక్కడ మనకు గ్యాప్ అనేది ఏర్పడకుండా మన దగ్గర ఇట్లా చౌకర్లు కానీ లేకపోతే పెద్ద పెద్ద నెక్లెస్లు కానీ ఉంటాయి చూడండి, వీటిని మనం ఇట్లా మంచిగా మనం ఇట్లా మెడ దగ్గర పెట్టినట్టు పెడితే మనకు జాయింట్ కూడా ఏర్పడది, చాలా బాగా కనిపిస్తుంది. ఇటు పక్కలకేమో కొంచెం ఇట్లా లోపలికి పోయినట్టు ఉంటే రద్దీ పేపర్లు అనేటి ఆ పక్క ఈ పక్క రెండు సైడ్ల ఇటు రౌండ్ రౌండ్గా వేసుకొని పెట్టుకొని మనం కొంచెం చిన్న బ్లౌజ్ పీస్ని ఇట్లా అంటే అమ్మవారి ఇట్లా సింగులు ఇట్లా విచ్చుకున్నట్టు కూడా కనిపిస్తాయి. ఈ విధంగా పెట్టుకోవాలి. తర్వాత నా దగ్గర ఉన్న నగలు, మన దగ్గర జ్యువెలరీ ఆర్టిఫిషియల్ ఉంటాయి కదండి, కాసుల పేరు కానీ పచ్చల పేరు కానీ నెక్లెస్లు చౌకర్లు ఎన్ని పెట్టిన అమ్మవారికి తక్కువనే, అమ్మవారు మాత్రం చాలా బాగా కనిపిస్తారు. ఈ విధంగా వడ్డానం పెట్టిన నగలు వేసేసిన ఈ ఫ్లవర్స్ కూడా దండ ఉండే బంతి పూల కాదు కానీ ఆర్టిఫిషియలే, ఆ దండ కూడా వేసేసిన. చూడండి ఎంత సింపుల్గా ఒక బ్లౌజ్ పీస్ను ఈ విధంగా పెట్టి మనం చిన్న నగలు పెట్టేసి అమ్మవారి రూపును అక్కడ పెట్టేసి మన దగ్గర ఉన్న ఈ దండలు వేసేయడం వల్ల అమ్మవారు వచ్చి అక్కడ కూర్చున్నదా నట్టింట్లో అనే విధంగా కనిపిస్తుంది కదా. ఇంకా మనం మంచిగా చేసుకోవచ్చు. ఇంకా నేను శారీతో కూడా కట్టే వీడియో ఉందండి, అది అది కూడా చేసి రేపు అప్లోడ్ చేస్తాను అది వీడియో కూడా. ఇప్పుడైతే బ్లౌజ్ పీస్తో ఈరోజు చేశాను చూడండి. కింద ఒక లేయర్ వచ్చింది, పైన ఒక లేయర్, మంచిగా రెండు బార్డర్లు వచ్చి అమ్మవారు అయితే మంచిగా కనిపిస్తుంది కదా. ఇంకా కూడా నాకు కొంచెం ఎందుకో తక్కువైనట్టే మళ్ళీ కూడా రద్దీ పేపర్లు ఇంకా కొన్ని పెట్టేసి ఇట్లా పైకంటున్నా. మనము ఈ అమ్మవారిని పూజలో పెట్టుకొని చిన్న ముంగట ఇంకెట్లా మనం ఖచ్చితంగా అమ్మవారి ఫోటో పెట్టుకుంటాం కదా, దానికే పూజ చేస్తాం కదా. ఆ కలశం అనేది పెట్టుకోవచ్చు వేరే, లేకపోతే పెట్టుకునే వాళ్ళు ఇక్కడనే మనం అమ్మవారి రూపు వెనకాల కూడా కలశం పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. ఈ విధంగా అయితే అందరు కూడా ఈ శ్రావణ మాసాన్ని మంచిగా పూజలు చేసుకుంటూ అమ్మవారి ఆశీస్సులు పొందుకుంటూ మనకు ఎవరికి ఏ పద్ధతి ఉంటే ఆ పద్ధతిలో వరలక్ష్మి వ్రతం కానీ మనకు ఉన్నంతలో చిన్నగా సింపుల్గా అమ్మవారిని మొక్కుకున్నా సరే అమ్మవారికి మనం ఆర్భాటాలు చేయాలని అమ్మవారు ఎప్పుడు కోరుకోదు. మనం మనం ఉన్నంతలో అమ్మవారిని మొక్కుకున్నా సరే. కానీ మహిళలకైతే ఎంతో ఇష్టమైన పండగ శ్రావణ మాసం. ఎందుకంటే ఒకరింటికి ఒకరు వెళ్ళడం, పసుబొట్లు తీసుకోవడం, వాయనాలు తీసుకోవడం, వాళ్ళు ఇచ్చే రిటర్న్ గిఫ్ట్లు తీసుకోవడం, ఇవన్నీ కూడా మనకు ఎంతో ఆనందం ఇచ్చే పండగ కదండి. అందుకనే మరొక్కసారి మన అమ్మవారికి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని కూడా కోరుకుంటూ మీ అందరికీ కూడా వీడియో నచ్చిందని అనుకుంటూ please like, share, subscribe Anu Akka YouTube channel.